ఆ పది గంటల కార్యక్రమం అయిన తర్వాత మా అమ్మ నాన్న నన్ను ఎవరో ఒకరు ఎత్తుకొని తీసుకుని వెళ్ళి ఆ ఇంటికి తీసుకెళ్ళేవారు. అటువంటి ఒక పవిత్రమైన ఈ ప్రదేశంలో ఇలా నేను రాసిన ఈ కథల పుస్తకము అతిమత అతిరథ మహారథులైన సాహితీవేత్తల నడుమ జరుగుతుందని నేను అసలు ఊహించుకోలేదు. ఈ తర్వాత ఇక్కడ నేను పుట్టిన నా ఊరు, నేను పెరిగిన నా విజయమహల్ సెంటర్, ఇక్కడ మనుషులు, ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ ప్రేమలు, ఇక్కడ అభిమానాలు, వీటన్నిటిని నేను అక్షరాలు అక్షరాలను ఆ అక్షరాలను వచ్చి ఒక కథ మాలికలుగా అల్లాను. వేదిక మీద అతిరథ మహారథవేత్తలు, వేదిక కింద సభ సభ ముందు ఉన్న వాళ్ళు కూడా చాలా మంది సాహితీవేత్తలు ఉన్నారు. మన నెరసం నెల్లూరు రచయితల సంఘం వారు ఉన్నారు, పెరసం పెన్నా రచయితల రచయితల సంఘం వారు ఉన్నారు, నవ్యాంధ్ర రచయితల సంఘం వారు ఉన్నారు.
అమ్మ చెప్పింది కదా వన్ ఫిఫ్టీ కానీ టూ హండ్రెడ్ కానీ.
వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఇక్కడ నెల్లూరులో మేము ఆవిష్కరణ సభ పెట్టుకుందాం సార్ అంటే తప్పకుండా పెట్టుకుందాం తల్లి అంటూ నాకు ప్రోత్సాహాన్ని అందించారు విశాలాక్షి పత్రిక, విశాలాక్షి వృద్ధాశ్రమం వ్యవస్థాపకులు శ్రీ కోసూరు రత్నం గారు. వారు ఇప్పుడు ఆ వృద్ధాశ్రమంలో పని ఉందని నేను అదే వారికి లంచ్ కోసం వెళ్ళిపోయారు. వారికి నా నమస్సులు. ఆ తర్వాత విశాలాక్షి పత్రిక నాకు పరిచయం కావడం ఒక దురదృష్టం, ఒక అదృష్టం. ముందు దురదృష్టం ఎందుకన్నానంటే నేను పుట్టి పెరిగిన నలభై ఏళ్ళు ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ నుంచి పదేళ్ళు నేను హైదరాబాద్కి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ నాకు ఇక్కడ ఒక మంచి సాహిత్య పత్రిక ఉంది అని ఇంతవరకు తెలియకపోవడం నాకు దురదృష్టం. ఆ తర్వాత అదృష్టం ఏంటంటే కాస్త ఆలస్యంగా అయినా నెల్లూరులో ఒక మన సాహితీ పత్రిక, గొప్ప సాహితీ పత్రిక ఉందని తెలియడము, ఆ పత్రికలో నేను దాదాపు రెండు సంవత్సరాలుగా ఈ కథలు రాయడం అనే గొప్ప ప్రోత్సాహాన్ని నాకు అందించారు సుబ్బారావు సారు, ఈతకోట సుబ్బారావు సారు. వారికి నా నమస్సులు. అమరావతి కృష్ణారెడ్డి గారు అందరికీ తెలుసు, అరవై కళల అంటూ నెల్లూరులో ఏ సాంస్కృతిక సభ జరిగినా వారు కూడా వారి సహాయ సహకారాలు అందిస్తారు. వారికి నా కృతజ్ఞతలు. కబీర్ బాబు గారు బయటికి వెళ్ళున్నారు. హైదరాబాద్ లో వారు నివాసం ఉన్నా కూడా పురిటిగడ్డ నెల్లూరు వారి కావలి వాసులు. సాహితీ ప్రపంచంలో తిరుగులేని కథకులు వారు. కథాోత్సవం అంటూ ప్రతి సంవత్సరం కథకులను ఒక చోట చేర్చి వర్తమాన కథ గమనంలో చోటు చేసుకున్న మార్పులను ఎప్పటికప్పుడు కథకులకు పాఠాలుగా వారు అందిస్తారు. కథకుల కథా నైపుణ్యాన్ని మెరుగుపరుస్తూ ఉత్తమ కథకులు తయారు చేస్తున్న ప్రముఖ వారు, ప్రముఖ కథకులు. ఇప్పటి వరకు వారు వారి అమూల్యమైన సందేశాన్ని మనకు అందించారు. వారికి నా నమస్సులు.
తర్వాత ఆర్యం ఉమామహేశ్వరరావు సార్, వారికి వేరే అత్యవసరమైన పని ఉండి వాళ్ళు రాలేకపోయారు. వారు కూడా విమర్శనాత్మక కథలకు చక్కటి విమర్శలు చేస్తారు. వారు సారంగ పత్రికలో అనేక అనేక విమర్శలు చేసి కథని మనం అసలు ఎలా రాయాలి, ఎందుకు రాయాలి అనే విషయాల గురించి మనకి చక్కగా వివరిస్తారు. వారికి నా నమస్సులు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆ ప్రాంతంలో నేను బీఈడి డిఎస్సి ఎంట్రన్స్ కోసం చేరే ఆ సమయంలో బీఈడి ఎంట్రన్స్ కోసము లేకపోతే డిఎస్సి ఎంట్రన్స్ కోసము చదివే పిల్లలకి ఆ సమయంలో విద్యారంగాన్ని ఒక ఊపు ఊపిన విద్యా సంస్థ Kutti college, Kutti college coaching centre. ఆ కోచింగ్ సెంటర్ అధినేత వారు ఒక సాహితీవేత్త అని నాకు ఈ మధ్య తెలియడం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది, ఒక గొప్ప విషయాన్ని కలిగించింది. ఎందుకంటే ఎందుకు నేను ఎన్నోసార్లు వెళ్ళాను. వారు వారి అమూల్యమైన సందేశాన్ని అందించడమే కాకుండా వారు సలహాలు కూడా ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక నమస్తే. సాహితీ రంగంలో సంచలనాత్మక ఒక పత్రిక అనేది విమల సాహితీ పత్రిక. వ్యవస్థాపక అధినేత డాక్టర్ జెండి విద్యాధరరావు గారు, వారు ఎంతో శ్రమ తీసుకుని, అంటే వారి బిజీ షెడ్యూల్లో కూడా శ్రమ తీసుకుని హైదరాబాద్ నుంచి ఇక్కడికి మా కోసము వారు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. వారు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే నేను రెండు సంవత్సరాల పాటు దాదాపు విమల సాహితీ అనే ఆన్లైన్ పత్రికలో నేను సంపాదకీయం రాస్తున్నాను. అటువంటి ఆ సంపాదకీయము రాయడం వల్లనే నాకు అటు సాంఘిక, ఇటు రాజకీయ అనేకమైన కరెంట్ అఫైర్స్ ప్రతి ఒక్క విషయాన్ని పరిశీలనాత్మక దృష్టితో చూసే అవకాశాన్ని వారు నాకు కల్పించినందుకు వారికి సర్వదా కృతజ్ఞతలు. వారికి ఇంత దూరం మా కోసం వచ్చినందుకు వారికి నమస్తే. Thank you sir. అలాగే మా నెల్లూరు అతిథులు రామచంద్రారావు సారు, వారు గొప్ప సాహితీవేత్తలు, నిన్ననే తెలుసున్నారు. వారు లేని నెల్లూరులో ఏ సభ జరగదు. అలాంటి గొప్ప వ్యక్తులకి నా నమస్తే సార్. ఇక్కడ వేదిక ముందు చాలా మంది ఉన్నారు. మన అందరి పేర్లు నేను చదవను, చెప్పడం చెప్పడం తెలిసిపోయింది నాకు ఎవరెవరు అందరి మీ పేర్లు. కానీ నేను సమయభావం వల్ల ఆ, అందరికీ వచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను రాసిన కథల గురించి చెప్తాను. అతిరథ మహారథులైన మన అతిథులు ఈ కథల గురించి ముందుగానే చెప్పేశారు. ఇంకా కొన్ని కన్న తల్లి పుట్టిన ఊరు, ఇక్కడి మనుషులు, ఇక్కడి మనసులు, ఇక్కడి మమతలు, నెల్లూరు ప్రాంతానికి చెందిన ప్రత్యేకమైన యాస, ఇక్కడి పండుగలు, నెల్లూరుకి నడిబొడ్డున ఉన్న విజయమహల్ సెంటర్, రైలు కట్టి యువతల మూడు కాళ్ళు B R C centre, trunk road, టౌన్ హాల్ రైట్ కట్టుకి అవతల బాలాజీ నగర్, ఆత్మకూరు బస్ స్టాండ్, ఎద్దుల దేవ సంఘం, ఆ మధ్య కూడలిలో ఉండేది విజయమహల్ సెంటర్. నాలుగు రోడ్ల కూడలిలో విజయమహల్ సెంటర్ ఉంటే ఆ సెంటర్లోనే మా ఇల్లు. సెంటర్లో మీ ఇల్లు ఎట్లుంటుంది అంటే సెంటర్లో ఆ తూర్పు సైడ్కి దక్షిణం సైడ్కి ఉండే మూలలో ఉండేదే మా ఇల్లు. ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, దాని తర్వాత షాపింగ్ కాంప్లెక్స్ పైన మా ఇల్లు. దాదాపు యాభై ఏళ్ళ నుంచి, అంటే మా అమ్మ నాన్న మేము పుట్టినప్పటి నుంచి అదే ఇంట్లో ఉన్నాము, అదే ఇంట్లో పెరిగాము. అక్కడ ఆ మా ఇంటి దగ్గర ప్రత్యేకత ఏంటంటే విజయమహల్ సెంటర్ నాలుగు రోడ్ల కూడలిలో మా ఇంటి ముందు రిక్షా సెంటర్ ఉంటుంది. కరీంనగర్ రిక్షా సెంటర్ అని ఉండేది. బడి దగ్గర బడి మా ఇంటికి కొంచెం దూరంలో, మాకు ఫకీర్ సార్ చెప్పినట్టు అప్పటి మధ్యతరగతి బతుకులు, అప్పటి పేదరికంలో మనకి తెలుసు. అప్పుడు నెల్లూరు మొత్తానికి స్వామిదాస్ అని ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉండేది. ఆ స్కూల్కి మేము పోవాలంటే మాకు ఆ స్తోమత లేదు. ఎందుకంటే కాలంలో పడిన రూపాయిని వెతుక్కునే బతుకులు అనమాట అప్పుడు మాకు. అట్లాంటి టైంలో ఎద్దలదేవ సంఘంలో శ్రీనివాస విద్యాలయం అనే బడి ఉండేది. ఆ బడిలో మేము చదువుకున్నాము. ఆ బడి దగ్గర కూలి పనులు చేసుకుని చల్లాయి ఆనందుల సంఘం అనమాట. ఇక ఊర్లో పండగలు, ఎలక్షన్స్, మీటింగులు, రొట్టెల పండగ, గారడి విద్యలు, పండరి భజనలు, జెమినీ సర్కస్, దసరా పులివేషాలు. నేను బాల్యంలో అసలు ఇంట్లో కంటే వీధిలోనే ఎక్కువ గడిపాను కాలం. ఎందుకని అంటారు, ఇంట్లో ఏదో స్కూల్కి వెళ్ళిపోతాము, ఇంటికి వస్తే ఒక నిమిషం ఇంట్లో ఉండి బయటికి పరిగెత్తాము. ఎందుకు బయటికి పరిగిస్తాము? బయట ఏ పండగ భజన జరుగుతుంది, లేకపోతే గాలి విద్య వాళ్ళు వచ్చి ఉంటారు, లేకపోతే దసరా అప్పుడు పులివేషాల వాళ్ళు వచ్చుంటారు. ఆ పులివేషాలు వెనక పడి ఒక ఐదారు నిమిషాలు వెళ్ళిపోయారు అన్నమాట. ఆ ఎప్పుడో రాత్రి ఎనిమిది ఇంటికి వచ్చి అమ్మ చేత దెబ్బలు తిని ఎక్కడికి వెళ్ళి ఎక్కడ తిరిగాము. ఇది ఎందుకు బాగుంది అంటే ఊర్లో ఏ వేడికి జరిగినా అక్కడ మనం ఉండాల్సింది. అందుకనే చదువులో మనం సిక్స్టీ ఫైవ్ పర్సెంటే, కానీ లోకం వ్యవహారాల్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్. అది అక్కడ మా రేవతి, మా రేవ లే నిలబడచ్చు, నిలబడాలి. ఆ పిల్లలే కలిసి చేసేవి చాలా ఉన్నాయి. సో అంటే మేము లోకపు వ్యవహారాలన్నీ చూస్తున్నాం. సుఖాలు ఎలా పడ్డారు జనాలు, దుఃఖాలు ఎలా పడ్డారు, ఎలా ఏడ్చారు. ఆ వాళ్ళ నాన్న కథ మహారాజు ఒక తాగుబోతు ఆ రిక్షావాడితో పాటు ఆ రేవతిని ఏడుస్తూ ఆ అమ్మాయి లేచి నిలబడమ్మా, అమ్మాయి ఆమె మా పెద్ద పెద్ద మామ కూతురు. ఆమె తండ్రి చనిపోయినప్పుడు అప్పటి వ్యవహారాలు, అప్పటి ఆచారాల వల్ల ఏమైందంటే, ఒక చనిపోయిన శవాన్ని బంధువులు ఎవరు ఇంటికి తీసుకురావడానికి వీలు లేదన్నప్పుడు, ఆ తర్వాత బంధువులే కాదు, హాస్పిటల్లో కూడా మార్చిలో పెట్టి ఉన్నారు, బంధువులు తీసుకురాలేదు. ఆ ఆచారాల ప్రకారం శవాన్ని ఇంటికి తీసుకురాలేదు. బాడీలో వాళ్ళు కూడా రానిచ్చేవారు కాదు. మరి ఏం చేయాలి ఏం చేయాలి? మున్సిపాలిటీ బండిలో వాళ్ళ అన్న తీసుకుపోయారు. అది నాకు నాకు తెలుసు. ఆ వయసులో నాకు ప్రశ్నించే శక్తి లేదు, ఆ వయసులో నాకు ప్రశ్నించే శక్తి లేదు. అదే ఇప్పుడు అయితే ఎక్కడికి తీసుకుపోతారు, శవం లేదు, రండి మా ఇంటికి తీసుకురండి, నా దగ్గర పెట్టుకుంటాను అని చెప్పే ధైర్యం ఇప్పుడు వచ్చింది. అప్పుడు నాకు తెలియదు. అందువల్ల ఆ బిడ్డ కళ్ళల్లో చూడండి కానీ అదంతా మాకు తెలుసు. చిన్నప్పటి నుంచి మేము అనుభవించినాం, ఆ కష్టాలు అనుభవించాం. ఇప్పుడు ఒకటి పుట్టి సార్ చెప్పారు, దొడ్డెత్తే నరసమ్మ అనే కథలో నువ్వు ఎందుకమ్మా ముగింపు సుఖాంతంగా పెట్టావు అని. ఆ కర్పూర దీపం అనే పేరు నేను అసలు పెట్టలేదు సార్, నేను దొడ్డెత్తే నరసమ్మ అనే పేరు పెట్టాను. కానీ ఆ పేరుతో కథ వచ్చినందుకు నేను విశాలాక్షి పత్రిక మీద కేసేశారట, మీరు ఒక కులాన్ని లేకపోతే ఒక వృత్తిని అవమానిస్తున్నారు అని చెప్పి. నేను ఆ వృత్తిని అవమానించలేదు, ఆ కులాన్ని ఎవరిని అవమానించలేదు, ఆమెను ఉన్నతీకరించాను. ఏ విధంగా ఉన్నతీకరించా అంటే ఆమె చనిపోవడం వరకు నిజమే, కానీ కానీ అప్పుడు మనుషులు మారారా? అప్పుడు మారలే. ఇప్పుడు మారారా? ఇప్పుడు కూడా మారలే, ఇంకా మార్పు రాలేదు మనుషుల్లో. సార్ చెప్పినట్టు కులం, మతం, వర్గం, ప్రాంతం ఇన్ని విభేదాలు చూపిస్తున్నారు. ఇన్ని విభేదాలు ఉన్నప్పుడు ఆ కథని అక్కడికి ఆపేసేయచ్చు, ఆమె చచ్చిపోయింది అని ఆపేసేయచ్చు. అంటే నా నా కళ్ళతో నేను ప్రత్యక్షంగా చూశాను. బకెట్ పట్టుకొని, రెండు రేకులు పట్టుకొని ప్రతి ఇంటికి వచ్చేది. చిన్న పిల్లలు కదా, తెలుసు కదా. ఆ వచ్చినప్పుడు రసం వస్తుంది, దూరం దూరం దగ్గర. ఆ దూరం దగ్గర రెండు ఉన్నాయి, ఆమె వృత్తి కావచ్చు, ఆమె కులం కావచ్చు. సో ఈ రెండు అనేవి ఇప్పుడు కూడా ఉన్నాయి, అంతర్లీనంగా ఉన్నాయి. ఇక్కడ బహిర్గతంగా చెప్తారు, మాకే మేము మాకు ఆ కులమంత పాటించలేము, మనుషులందరూ ఒకటే. అంతర్లీనంగా అవి ఇంకా ఉన్నాయి. వాటిని మనం పోగొట్టాలని, కనీసం కళల్లో అయినా ఒక మనిషిలో మార్పు వచ్చింది అనే ఒక సుఖాంతాన్ని మనం తీసుకొని వస్తే ఆ మార్పుకైనా మానవుడు మనుషుల మనసులో ఒక స్పందన కలిగి వారు స్పందించి కనీసం కథల ద్వారా అయినా వారిలో ఒక మార్పు వస్తుంది, ఒక చైతన్యం వస్తుంది అనే అనే ఒక దృక్పథంతో నేను ఆ కథని అలా ముగించేశాను సార్. అందుకే ఆ తర్వాత మహారాజు అనే కథ, అదే ఆ కథలో కూడా వాళ్ళ నాయన చనిపోతే అలా జరిగింది. అదే కథలో అంటే మా నెల్లూరు సెంటర్లో ఫేమస్ అయిన దసరా వేష పులివేషం ఏంటంటే ఆ తాగుబోతు రావణుడి శవం, తాగుబోతు రావణుడి శవం వేషం. అంటే ఏంది, వాడు ఎప్పుడు తాగి ఉండేవాడు, వాడికి పోయి తిరిగి వచ్చేది ఆ పిల్లకి తెలుసు. మేము ఆ రిక్షా ఎక్కుని ఆ రిక్షాలో ఎక్కి ఆడుకుంటుండేవాళ్ళం. చెంచురామయ్య, తాగుబోతు రామయ్య, సుధాకర్, ఇట్లా రకరకాల మనుషులు. రిక్షా వాళ్ళందరితో పరిచయం ఉంది, పరిచయమే కాదు వాళ్ళ స్లాంగ్, వాళ్ళ మాటలు కూడా మేము వింటుంటాం కదా, అవి కూడా వచ్చి మాకు. అంటే అతను ఏం చేశాడు, దసరా పండుగకు తొమ్మిది రోజులు రిక్షాలో పోతే ఏమొస్తాయా, వీడు తాగింటాడంట, వీడికి పాడగట్టేసి శవవేషం వేద్దామని ఒక నలుగురు రిక్షా వాళ్ళు పాడగట్టి వాడిని మా తాడుతో కట్టేసేవాళ్ళు, కట్టి తీసుకెళ్లేవాళ్ళు. ఒకటి చెంచురామని ఒక అతను ఆడవేషం వేసేవాడు. ప్రతి అంగడి ముందర నిలబెట్టి, ప్రతి ఇంటి ముందు నిలబెట్టి, ఆడే చచ్చిపోయావురా నువ్వు, నాకు అన్యాయం చేసిపోయావురా అని మా అన్నకి తెలుసు. మా అన్న చెప్తాడు, ఏమన్నా నీకు తెలుసు కదా, వాళ్ళు నువ్వు నా కడుపు చేసి చచ్చిపోయావురా అని అంటాడు. అట్లా అన్నప్పుడు ఆ చుట్టుపక్కల షాపులో వాళ్ళు చిచి అని చీరలు ఏం వేషం ఇది అని చెప్పి వాడు వాడు ఐదు రూపాయలు పెట్టుకోండి, మీరు పక్క పక్కకు పోండి అనేవాళ్ళు. ఆ వేషం మాకు తెలుసు. ఆ వేషం వేసిన ఆ రమణయ్య తాగి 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 అంటే అందరూ బంధువులుగానే ఉన్నారు. ఒక వ్యసనాన్ని మనము మనిషిని మార్చాలనుకోని మన దగ్గర ఒక వ్యసనాన్ని కూడా ఎవరంతటా వాళ్ళు మార్చుకుంటే తప్ప ఇంకొకరు మార్పించడానికి అనేది ఏదైనా ఒక బలమైన సంఘటన లేకపోతే ఏదైనా జరిగితే తప్ప మనం మార్పించలేము కదా. అతను తాగుతున్నాడు, తాగ అలా చనిపోయినప్పుడు మా గోడ కింద అతను చనిపోవడం మాత్రం అనేది నిజము. కానీ అతను ఆయనతో పాటు చెంచురామయ్య అనేవాడు. అందరూ ఏదన్నా ఏదన్నా పనులు అడిగితే వాళ్ళు పనులు చేసి వాళ్ళు సహాయం చేసేవారు. అలా పనులు చేస్తూ రిక్షా వాళ్ళు మనకి సహాయం చేస్తున్నారు కాబట్టి వారు చనిపోతే సెంటర్లో వాళ్ళందరూ అరే ఈ మూడు మతాల వాళ్ళు వచ్చి ప్రార్థన చేశారు అనేది మాత్రం నేను కల్పించి చెప్పినది, కథలో కల్పించింది సార్. కానీ ఎందుకంటే ఇక్కడ కూడా కనీసం అందరూ ఉన్నారు, వాడు చచ్చిపోయినాడు, గుంపులు గుంపులుగా వచ్చి చూశారు, ఒరే తాగుబోతు రాముడు చచ్చిపోయినాడు అని అనుకుంటూ కాసేపు బాధపడ్డారు. బాధపడి వెళ్ళిపోయారు, మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోయారు, అదంతా అయిపోయింది. కానీ అక్కడికి అలా ఎండింగ్ చేసేస్తే అది కదా అయిపోతుంది. కానీ ఆ కథలో కూడా కనీసం మనము ఇట్లా మనుషులందరూ కలిసి ఒక ఒక మనిషి కోసం, ఒక మనసు కోసం, ఒక వ్యక్తి కోసం, సామాన్యుడైన వ్యక్తి అతనేం గొప్పవాడు కాదు, ఒక రిక్షావాడు, అంతే, ఒక తాగుబోతువాడు, వాడి గురించి అసలు అతని గురించి ఒక కథ రాయాల్సిన అవసరం లేదు. కానీ ఆ సెంటర్లో అందరికీ సహాయంగా ఉంటూ రకరకాల పనులు చేస్తూ ఉండే ఒక వ్యక్తి గురించి నాకు రాయాలనిపించింది. ఆ శవం వేషం గురించి కూడా నాకు రాయాలనిపించింది. అందువల్ల ఆ కథలో ఆ కథని మనం ఒక ఉన్నతీకరించాలి అంటే ఇక్కడ మనుషులందరూ కలవాలి, మన మతాలన్నీ కలవాలి, కులాలన్నీ కలవాలి. అందరూ ఎక్కడ కలుస్తారు, ఏ సంఘటనలో కలుస్తారు? ఒక బలమైన సంఘటన జరగాలి. అది ఒక విషాదము, ఒక సంతోషకరము, ఏదో ఒక బలమైన సంఘటన ఒకటి జరిగినప్పుడు మాత్రమే మనుషులందరూ కలుస్తారు. మన కరోనా వచ్చింది, కరోనా వచ్చినప్పుడు కులం ఉందా, మతం ఉందా, ఏముంది, ఎవరి మీద ప్రేమ ప్రేమ చూపించింది, ఎవరి మీద ప్రేమ చూపించదు, అందరినీ సమానంగా చూస్తుంది కరోనా. ఆ రోజు గుట్టలు గుట్టలుగా శవాల్ని ఆ మిషన్లోనో లేకపోతే తగలబెడుతుంటే ఏ కులం వాళ్ళని, ఏ మతం వాళ్ళని, ఎందుకు మనుషులకి ఇవన్నీ అనే దృక్పథంతో ఆ కథని నేను నలుగురు కలిసి నలుగురు కలిసి అతన్ని ఒక మహాప్రస్థానానికి, ఒక శ్మశానానికి తీసుకుని వెళ్ళి అక్కడ అతని అంత్యక్రియలు జరిపారు అని నేను అది రాశాను. అలాగే సార్ చెప్పారు, పాపమ్మల పిల్ల ఉత్తరాస యానాది పిల్లగాడు. ఆ కథ జరిగినప్పుడు నేను ఐదేళ్ళ ఏడేళ్ల పిల్లని. ఆ కథ మన జేమ్స్ గార్డెన్లోనే జరిగింది. జేమ్స్ గార్డెన్లో పద్మక్క పద్మక్క ఒకరు శ్రీనివాస్ అన్న వాళ్ళ ఇంటి వాళ్ళ ఇల్లు కొద్దిగా వర్ణించాను. కానీ వారిద్దరు ప్రేమించుకున్నారు, పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. కానీ ఆ పెద్దల్లో వాళ్ళ నాన్న మనసు కొంచెం కరిగింది. ఎవరు ఏమన్నా అనుకుంటే అనుకున్నారు, నా అల్లుడిని నా ఇంటికి తెచ్చుకుంటాను, వాడు యానలో అయితే నాకు అల్లుడైనాను, వాడిని బాగా నేను చూసుకుంటాను అని చూసుకున్నాడు. అతను తర్వాత అతను సంపాదించి శాప్కో ఇండస్ట్రీస్ అని చెన్నైలో ఒక గొప్ప ఫార్మాస్యూటికల్ సంస్థని స్థాపించాడు. ఎందరో మంది, ఒక బ్రాహ్మణుడికి కాదు, ఒకే అన్ని కులాల వాళ్ళకి తనని ఉద్యోగాలు ఇప్పించాడు తన ఫ్యాక్టరీలో. కాబట్టి మా విషాదం ఏంటంటే అతను ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయాడు. కానీ ఆ పద్మక్క ఇప్పుడు బాలాజీ నగర్లో వాళ్ళ ఇల్లు ఉంది, వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కథంతా నాకు తెలుసు. దాంట్లో మాత్రం నేను ఏమి కాంట్రవర్సీగా రాయలేదు, అదంతా అది మాత్రం రియల్ గా జరిగిన కథే సార్, అది మొత్తం జరిగిన కథ. దానిలో నేను ఎక్కడ చేయలేదు, ఎందుకంటే దాంట్లో వాళ్ళ నాన్న ఆ కులాల మతాలకి అతీతంగా నా అల్లుడిని నేను చూసుకుంటాను అని చెప్పి తను తీసుకొచ్చాను. అప్పుడు కూడా ఒక బీజం ఉంది, మార్పుకి బీజాలు ఉన్నాయి, కానీ వాటిని సహకరించి వాటిని పోషించే మనుషులు అప్పుడు లేరు. ఇప్పుడు మనం ఇంతమంది వచ్చారు, ఇంతమంది వక్తలు గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. ఇవన్నీ మనం క్రోడీకరించుకోండి. ఎందుకు మనం కథలు రాస్తున్నాం, అసలు ఏమి ఎందుకు అవసరం, కథలు రాయాల్సిన అవసరం ఏముంది? ఒక మార్పు కోసమే. ఒక మనిషిలో మార్పు ఉండాలి. ఆ మార్పు కోసమే. ఆ మార్పు ఎక్కడ నుంచి వస్తుంది? పుస్తకాలు చదివితే వస్తుంది. ఖచ్చితంగా మా రచయితలను ప్రోత్సహించండి. ఇంకొక విషయం ఏంటంటే, ఖదీర్ బాబు సార్ గారి కొత్త పుస్తకం ఇప్పుడు విడుదలైంది. అది వర్షం కురుస్తున్న వేళ మా ఇంట్లో. ఎంత గొప్ప టైటిల్ అంటే, వర్షం కురుస్తున్న వేళ ఒక మధ్యతరగతి ఇంట్లో కానీ ఒక గుడిసెలో కానీ ఏం జరుగుతుంది సార్, నేను ఇంకా పుస్తకం తీసి చదవలేదు, కానీ ఆ టైటిల్ని బట్టి నేను కొన్ని విషయాలు చెప్తున్నాను. ఆ వర్షం కురుస్తున్న వేళ మనకి తెలుసు, మన పాతకాలపు దంతుల ఇళ్ళు ఉంటాయి. ఆ దంతుల ఇళ్లలో వర్షం కురిసే రోజు ఏమవుతుంది? మొత్తం కురుస్తుంది. ఇల్లంతా గిన్నెలు పెట్టుకుంటాం, ఆ గిన్నెలు పెట్టుకొని పట్టుకుంటాం. లేకపోతే ఆ తుఫాన్ కానీ వస్తే మొత్తం ఇల్లంతా పారుతుంది. ఆ పారినప్పుడు ఆ ఇవన్నీ గిన్నెలు అవన్నీ నీళ్ళలో తేలాడుతున్నాయి. అలాంటి ముగింపు రావచ్చు. అంటే ఒక వర్షం కురిసిన వేళ మన ఇల్లు ఎలా ఉంటాయి, మన మధ్యతరగతి ఇల్లు ఎలా ఉంటాయి, మన గుడిసెల్లో ఇల్లు ఎలా ఉంటాయి, ఇట్లాంటివన్నీ కూడా ఆ సార్ కథలో కూడా మనం చూడవచ్చు. లేదా ఒక సౌందర్యాత్మకమైన దృష్టితో ప్రత్యేకమైన కథలు కూడా రాసి ఉండవచ్చు. అది ఇంకా నాకు తెలియదు. మీరు తప్పకుండా బయట ఉన్నాయి ఆ పుస్తకాలు, మీరు ఖచ్చితంగా కొనాలి, చదవాలి. లేకపోతే ఇక్కడ నుంచి కదలేదానికి ఎవరు మా పుస్తకాలు కూడా. నాకు ఇటువంటి గొప్ప అవకాశం ఇచ్చిన సుబ్బారావు సార్ గారికి నేను ఎన్నో జీవితాంతం రుణపడి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అందరికీ రుణపడి ఉంటాను. మా నెల్లూరు ప్రజా అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు, మా అతిథులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన అందరికీ ధన్యవాదాలు. నేను.